హాయ్, నమస్తే, welcome to KK News. మరి ఈరోజు ఈ హైడ్రా అచ్చుడు కారణము స్టార్టింగ్ నుండి ఇది ఎప్పుడైతే కబ్జా జరిగిందో, ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిందో, ఎప్పుడైతే వీళ్ళు సెల్ చేసారో అప్పటి నుండి ఇప్పటి వరకు మరి ఇక్కడ ఉన్న యూత్ మరి మన ముందున్నాడు. ఈ హైడ్రా అచ్చుడు కారణము మరి హైడ్రా వాళ్ళకు దీని గురించి అసలు నిజ నిజాలు చెప్పుడు, వాళ్ళకు లెటర్ ఇచ్చి అంటే ఎంక్వైరీ ఏందైతే ఏ పని కాదు, వాళ్ళు ఎంక్వైరీ చేసి మరి ఇక్కడ ఉన్న తమ్ముడు ఆ హైడ్రా గురించి ఇదంతా కబ్జా అయిందని రంగన్న సార్ దగ్గరికి పోతే ఇది నిజమా కాదా అని ఎంక్వైరీ చేసి ఈరోజు వీళ్ళకు హ్యాపీ విషయం ఇదంతా తీసి జరిగింది. అంటే ఇప్పుడు మీది అది ఎట్లా జరిగింది అసలు మీకు ఈ భూమి అనే విషయం కొంచెం వివరంగా చెప్పండి.
గతంలో ఇది గవర్నమెంట్ ల్యాండ్ అనే అప్పటి పెద్ద మనుషులు సర్పంచ్ టైంలో అలర్ట్ చేయలేదు. చూపించారు కానించి గీడ తీసుకోరు ఎకరం ఎకరం అని గతంలో చెప్పారు పెద్ద మనుషులు సర్పంచ్లు, ఎంపీటీసీ ఆ టైంలో. ఇక తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ అయింది పీర్జాదిగూడ. అయిన తర్వాత భూమి రేట్లు మస్తు పెరిగిపోయినాయి, ఆకాశాన్ని అందినాయి.
అవును.
అందిన తర్వాత మా దాంట్లో మైనార్టీస్ క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ కొంచెం బీదోళ్ళు ఉంటాం మేము.
అవును.
కాంపౌండ్ వాళ్ళు కట్టుకోలేక ఈ విధంగా చెట్లు ఉండే.
అవును.
ఏడికి పోతుంది మనకు అలర్ట్ చేసిరు కదా అని గతంలో మేము అనుకున్నాం. అనుకున్న తర్వాత కబ్జాకోర్ల కన్నుపడ్డది మున్సిపల్ కాగానే. ఆకాశం అందిన రేట్లు, కోట్ల రూపాయల ప్రాపర్టీ.
అవు. కోట్ల రూపాయలు.
మాకంత జ్ఞానం లేదు, సరేలే ఎడిగిపోతుంది అని అనుకున్నాం. అనుకునే లోపు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన సమయంలో మేయర్ జక్కా వెంకటరెడ్డి, మాజీ మేయర్, టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వ్యక్తి, గతంలో ఉన్న టీఆర్ఎస్ కోఆప్షన్ మెంబర్, కార్పొరేటర్లు, ఈ పీర్జాదిగూడలో ఉన్న కార్పొరేటర్లు దీని మీద కన్నుపడి ఈ ఉన్న ఈ స్థానికంగా ఉన్న ఈ గవర్నమెంట్ ఏదైతే ముస్లిం క్రిస్టియన్లకు ఉన్న ల్యాండ్ని ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు.
కొంచెం పెట్టండి అంతా.
సర్వే నెంబర్ 12 వేసుకొని, డాక్యుమెంట్ 12 ప్రకారమే చేసుకున్నారు. సరేలే.
మా సర్వే నెంబర్ 1 కదా, 12 ఎట్లా అవుతుంది?
వాళ్ళు వేసుకున్నారు, గవర్నమెంట్ వాళ్ళది.
వాళ్ళు సృష్టించారు.
వాళ్ళు సృష్టించింది. ఎల్లిగాని మల్లిగాడు చేస్తాడు, మల్లిగాని ఎల్లిగాడు చేసేది టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉంటది, అంతా చూసినాం మనం. వాళ్ళు చేసుకోరు, 12 నెంబర్ వేసుకోరు. వేసుకున్న తర్వాత మేము పోరాటం చేసినాం, 100 రోజులు దీక్షలు చేసినాం, ధర్నాలు చేసినాం, బొమ్మలు కాల్చినాం కేసీఆర్. ఈయనలే. సరే, నేను Congress party contested corporator Peerzadiguda municipal కార్పొరేషన్లో ఒకటో వార్డు.
ఓకే. ఓకే.
అయినా నేను పోరాటం చేసిన, వదలలేదు. నేను నా మైనార్టీలకు నేను న్యాయం చేయకపోతే నేను రాజకీయంలో ఉండి వేస్ట్, సన్యాసి రకం తీసుకోవాలి అని నేను ఒక ఉద్దేశంతో మా చార్లెస్ గారు, మేము మాలో 100 మంది ఉండే, మా వాళ్ళని కూడా కొనుక్కున్నారు కబ్జాకోర్లు.
అవు.
ఆయనకి ఇంత ఈయనకి ఇంత ఇచ్చి.
లంచాలు
మా దాంట్లో కూడా లంగలు ఉన్నారు, లేరని అంటలేను. ముస్లింల దాంట్లో ఉన్నారు, క్రిస్టియన్ దాంట్లో లంగలు దొంగలు ఉన్నారు. 100 మందిలో 10 మంది దాకా వచ్చారు. ఈ రోజు వందల మంది వస్తారు, వేల మంది రానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం.
ఇప్పుడు న్యాయం జరిగింది కాబట్టి ఉల్టా అయిపోయింది.
ఉల్టా అయిపోయింది. రిపోర్టర్స్ కూడా, అప్పుడు రాని రిపోర్టర్స్ కూడా ఈ రోజు వస్తారు. ఎందుకురా నాయన అంటే మేము పోరాటం చేసినామని గతంలో వాళ్ళు చేయని వాళ్ళు ఈ రోజు వస్తారు. మాకు వస్తే కూడా సంతోషం, ఎందుకంటే ప్రశ్నించే రిపోర్టర్సే గతంలో మాకు సపోర్ట్ చేసారు చాలా మంది.
మీకు తెలుసో తెలియదు కానీ తమ్ముడు, ఇది కట్టినప్పుడు ఫస్ట్ మాట్లాడింది నేనే, కేకే ఛానల్ మాట్లాడింది అంతా.
అన్న అన్న
ఇక్కడ గుల కొట్టినప్పుడు, ఈ కాంగ్రెస్ మీటింగ్ ఉన్నప్పుడు, ఈ బిల్డింగ్ లోపల బిల్డింగ్ కొట్టినప్పుడు ఆ లోపల అది ఇదంతా మాట్లాడింది నేనే.
అవును అవునవును గుర్తుకుందన్న, అవును వచ్చింది.
మాకు కూడా బెదిరింపు కాల్ వచ్చింది దీనిపైన.
నేను అన్ని అప్డేట్ ఉన్నా. కొందరు ఉన్నారు మీడియా పరంగా, కొందరు ఉన్నారు అన్న, అన్నిట్లా చెడ్డవాళ్ళు ఉన్నారు. దాన్ని మనం ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా.
ఓకే.
తర్వాత ఈ ల్యాండ్ని పోరాటం చేసినాం, ఓ ముగ్గురు చనిపోయారు పెద్ద మనుషులు క్రిస్టియన్ హార్ట్ అటాక్ తోటి. రీసెంట్లీ 2 రోజుల కింద మా పోరాటంలో ఒక మెయిన్ పర్సన్ దానమయ్య అనే పెద్ద మనిషి చనిపోయాడు. ఈ విషయం రంగనాథ్ సార్ దగ్గర గత 5 ఏళ్ళ కింద పోయినాం. సార్ ఇది సంగతి, గతంలో నేను రేవంత్ అన్న దగ్గర ఎంపీ ఉన్నప్పుడు తీసుకుపోయినా సార్,
రంగనాథ్ సార్ 5 ఏళ్ళ కింద వేరు, 5 ఏళ్ళ కింద ఇది మన హైడ్రా స్టార్ట్ కాలే కదా.
సారీ సీఎం రేవంత్ అన్న దగ్గర గత ఎంపీ ఉన్నప్పుడు నేను చార్లెస్ గారు ఇద్దరు ముగ్గురు పోయి, సార్ అన్న ఇది గవర్నమెంట్ ల్యాండ్ అన్న, ఎంఆర్ఓకి ఫోన్ చేయండి, గ్రేవ్ యార్డ్ని కబ్జా చేస్తారు అంటే రేవంత్ అన్న ఎంఆర్ఓ గతంలో ఇస్తేరి మేడం ఉండే, ఇస్తేరి అనిత మేడం ఉండే, ఆమెకు ఫోన్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండా పట్ట ల్యాండా రెండు ముచ్చట్లు అడిగాడు. గవర్నమెంట్ ల్యాండ్ సార్ అంటే, నువ్వు గాడిదలు కాస్తున్నావా అన్నాడు సార్. సేమ్ మ్యాట్, నేను 2 రోజులు విజిట్ చేస్తా, నువ్వు అది సర్వే చేసి రిపోర్ట్ పంపి అనే వరకు అన్న తర్వాత మేడం 3 రోజులకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. గతంలో ఉన్న ఎంఆర్ఓ, గతంలో ఉన్న కమిషనర్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఎవరు ఎంఆర్ఓ?
వీళ్ళందరూ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మాకు పిసిసి రేవంత్ అన్న అయిపోయింది. దాని తర్వాత బిజీ షెడ్యూల్లో అన్నను కలవలేకపోయినాం. గతం మధ్యలో చెప్పినా కూడా అన్న కొంచెం బిజీ షెడ్యూల్లో చెప్పలేదు. సరే మా ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో మేము పోరాటం చేసినాం, పార్టీని అధికారంలో తెచ్చినాం. తెచ్చిన తర్వాత రంగనాథ్ రేవంత్ అన్న హైడ్రా అనే ఒక సృష్టించిండు పేద ప్రజల కోసం. మాలాంటి వాయిస్ రేవంత్ అన్న దగ్గర పోతలేదు. ఈ హైడ్రా అనేది తీసుకొచ్చి హైడ్రా 5 నెలల కింద అప్రోచ్ అయినాం. అయిన తర్వాత సార్ ఇది సంగతి సార్, ఇట్లా గతంలో రేవంత్ అన్న దగ్గర పోయినాం సార్, ఇట్లా అన్నాడు ఎంఆర్ఓకు, ఇది ఇది సంగతి సార్, మీ వల్ల కాకపోతే హైడ్రా వల్ల కాకపోతే మళ్ళీ రేవంత్ అన్న దగ్గర పోతాం సార్ అని చెప్తే సార్ ఇమీడియట్లీ గతంలో డిప్యూటీ కలెక్టర్ సుధా మేడం గారు విజిట్ చేసారు. దాని తర్వాత హైడ్రాకి సంబంధించిన ఎంఆర్ఓ కూడా వచ్చారు, తర్వాత ఎఫ్ఆర్ఓ సైదుల్ సార్ కూడా వచ్చారు. వీళ్ళంతా 3-4 సార్లు వచ్చారు హైదరాబాద్. నిన్నగాక మొన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ కూడా విజిట్ చేశారు. అసలు సర్వే నెంబర్ 12 1 అని మీరు అంటారు, వాళ్ళు పట్టలాండి అని అంటారు, గ్రేవ్స్ ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు పట్టా అంటే బ్రదర్, అసలు పట్ట ఎట్లా వచ్చింది వాళ్ళకి? ఎవరు సెలెక్ట్ చేసారు, ఎవరు డాక్యుమెంట్స్ సృష్టించారు? నేను కూడా గతంలో అడిగినా కూడా, మేము స్టోరీ చేసినప్పుడు మాకు అన్ని పట్టాలు ఒక కార్పొరేటర్ పిలిచి కూడా, నేను పేరు చెప్పగానే పిలిచి కూడా, వాళ్ళ ఆఫీస్ పిలిచి కూడా మా డాక్యుమెంట్ మొత్తం చూపెట్టారు. వాళ్ళకి ఎవరు సెలెక్ట్ చేసారు, ఎవరా మీరు?
ఎవరు ఏమంటారు అంటే ఇప్పుడు సర్వే నెంబర్ 12 ఎవరిదన్నా
పక్క పంటుది ఉంటుంది.
పక్క వంటి దాన్ని ఆక్యుపై ఒకటి ఆక్యుపై చేసారు.
దాన్ని బట్టి వేసారు.
అదే సర్వే నెంబర్ బై నెంబర్ వేసి డాక్యుమెంట్స్ సృష్టించారు వాళ్ళు. దొంగ డాక్యుమెంట్లు అవి. ఇంటి నెంబర్ మీద రిజిస్ట్రేషన్ చేసారు.
బై చేసారు, బై 1 2 ఇట్లా వేసుకుంటే వేరు.
బై వన్ ఇవన్నీ వేసి దొంగ డాక్యుమెంట్ సృష్టించారు. ఆ డాక్యుమెంట్లు మా దగ్గర కూడా ఉన్నాయి. ఇవన్నీ A to Z ఆధారాలతోటి మేము రంగనాథ్ సార్ దగ్గర అప్రోచ్ అయితే 2 రోజులలో మేము డిమాలిష్ చేస్తా, మీరు సప్పుడు ఏక నిమ్మలంగా ఉండరు అని ఒక అనే వరకు చాలా సంతోషం అనిపించింది. మాలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఏదైతే నమ్మకం ఉండే, మాకు న్యాయం జరుగుతుంది మైనార్టీలకు అనే ఒక ఉద్దేశం చాలా ఉండే సార్. అది ఈరోజు నెరవేరింది. ఎందుకంటే రేవంత్ అన్న దగ్గర విషయం పోకపోయినా అధికారులతో పని చేపించుకోవచ్చు అనే ఒక ఉద్దేశము సందేశం ఇచ్చిన రేవంత్ అన్న గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి ఆఫీసర్ రంగనాథ్ సార్ గారు ఒక నార్మల్ వ్యక్తి పోయినా కూడా ఒక 5 నుంచి 10 నిమిషాలు కూర్చొని వాళ్ళ సమస్య మొత్తం విని ఇది అవుతుంది ఇది కాదు అని అవుతుంది అంటే ఆఫీసర్లను పిలిచి అప్రోచ్ కామంటుండు, కాదంటే పంపించేస్తుండు.
ఎమ్మటే రిజల్ట్ వస్తుంది.
రిజల్ట్ ఎమ్మడే ఉంది. అంటే మీడియా కూడా ఎట్లయిందంటే ఈరోజు ఈ కూలగొట్టింది బలిసినోని ప్రాపర్టీ, గరీబోడు ఎవరు లేడు ఇలా, బలిసినోని ప్రాపర్టీ కూలగొట్టింది. కొన్ని మీడియా ఛానల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇది గరీబోళ్ళ ప్రాపర్టీ కూలగొట్టిరని సొంత తెలివితోటి సొంత ఆలోచనలతోటి క్రియేట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెచ్చే విధంగా చేస్తున్న కొంత మీడియా మిత్రులకు చెప్పేది, అన్న మేము గత 7 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాం, నిజ నిజాలు తెలుసుకొని మీడియాలో వేయమని, పొద్దున్న లేస్తే మనం ఇక్కడ కలుస్తాం, నమస్తే అన్న అని అంటాం, ఆ రెస్పెక్ట్ పెట్టుకోవాలని కోరుతున్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే హైడ్రా తెచ్చిందో చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చివరి మీరు రంగనాథ్ కమిషనర్ సార్కు, రంగనాథ్ టీంకు, ఆ రంగనాథ్ మన టీంకు, హైడ్రా టీంకి మీరు ఏం చెప్తారు వాళ్ళకు?
ఇప్పుడు ఇంట్లో అన్నదమ్ములు ఉంటారన్న, ఒక అన్నతోటి ఎట్లా మాట్లాడతామో, ఒక తమ్మునితో ఎట్లా మాట్లాడతామో, రంగనాథ్ సార్ తోటి కూడా అట్లా కూర్చొని అదే విధంగా మేము ఏ భయము ఏ దాక్ష లేకుండా మేము అదే విధంగా మాట్లాడింది సార్ కూడా మాతోటి అంత ఫ్రెండ్లీ అంత పీస్ఫుల్గా ఉన్న సార్ తోటి మాకు హైడ్రా కమిషనర్ ఇచ్చారు కాబట్టి సార్కి వాళ్ళ టీంకి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజులలో ప్రజలలో ఇంకా ఎవరైతే భయం ఉన్నదో కరెక్ట్గా హైడ్రాకి వెళ్ళి అప్రోచ్ కమ్మని చెప్తున్నా.
Thank you. అయితే చూస్తున్నాం కదా మనము ఈ రోజు మనము రంగనాథ్ కమిషనర్ సారు, హైడ్రా టీంకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా thanks చెప్తారు. ఎందుకంటే చాలా అలా ముఖంలో హ్యాపీతనం కనిపి, అంటే ఇలా ఉన్నోళ్ళకు న్యాయం జరుగుతుందో లేదు కానీ లేని మాత్రం ఖచ్చితంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మన లైవ్లో చూస్తున్నాం కూడా మనం. రంగనాథ్ సార్ దృష్టి ఏంటంటే 100% వర్క్ అవడానికి, రిజల్ట్ కొంచెం లేట్ అవుతుంది కానీ ఖచ్చితంగా వర్క్ అవడానికి రిజల్ట్ వస్తుంది. ప్రతి ఒక్కరు ఎవరున్నా కానీ, ఎవరి కష్టం ఉన్నా కానీ, ఎవరి భూములు కబ్జాలు అయినా కానీ మీరు ఈ పోలీసులు కోర్టులు వీళ్ళు కాదు, డైరెక్ట్ రంగనాథ్ కమిషనర్ గారికి పోతే ఆ సర్వే చేసి కబ్జా కానీ లేకపోతే ఎఫ్టీఎల్ కానీ మన భూమిలో ఉన్న కబ్జా చేసే కానీ బడవ ఏళ్ళు మన తమ్ముడు చెప్పినట్టు రేట్లు పెరిగిపోయినాయి, రేట్లు ఆకాశం ముట్టినాయి, కోట్ల రూపాయలు అయిపోయింది. ఒకప్పుడు 5,000 3,000 ఉండేది, ఇలా 60-70 వేలు అయింది. కాబట్టి అనుకోకుండా మనిషిగా లేకుండా కబ్జాలు అయిపోతున్నాయి. ఇది ఇక్కడ ఉన్న సమస్యలకి ఇది. కావున మనము నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చూద్దాము. ప్రతి ఒక్క లైక్ చేయండి మా ఛానల్ని. Thank you.